సార్. సార్. అలాగే సార్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హాయ్ అండి. మనం ఇప్పటివరకు గుడ్ ఈవినింగ్ సార్. మొత్తం ఇంతవరకేనా సార్ వచ్చేసేది? హాయ్ అండి. మనం ఏంటంటే ఈరోజు కొత్తగా పరిచయం అన్నమాట. నేను ఇప్పటి వరకు మీరు ఎలా ఉంటారో నేను చూడలేదు, నేను ఎలా ఉంటారో మీరు చూడలే చూడలేదు ఇప్పటి వరకు. అయితే ఈరోజు ఏంటంటే ముఖ పరిచయం అనమాట. మనం ఫస్ట్ టైం, ఇంతకుముందు నేను అనేక నెట్వర్క్ మార్కెటింగ్లో చేసినప్పుడు కూడా కొన్నిట్లలో zoom meeting కానీ కొన్నిట్లలో లైవ్ మీటింగ్ కానీ జరగడం జరిగింది. అయితే ఏంటంటే ఇందులోకి రావటం ఇప్పుడు నేను కొత్త అయినా కానీ మనందరం కలిసి చేసుకోవాల్సిన బిజినెస్. బిజినెస్ అంటే మనం ప్రతిరోజు ఉదయాన్న లేవగానే ఎలా అయితే మనకి కాలకృత్యాలు అనేది నిత్యం అవసరపడుతుందో మనీ కూడా మనకి అదే విధంగా అవసరపడుతుంది. దానికోసమని మనం ప్రతి నిత్యం అహర్నిశాలు పనిచేసేది కూడా ఆ యొక్క రూపాయి కోసమే. కానీ మనం మార్నింగ్ లేచిన కాడి నుంచి ఆ రూపాయి కోసం ఎంతమంది కష్టపడుతున్నారు, ఎంతమంది ఆలోచిస్తున్నారు, ఎంతమంది చేద్దాం చూద్దాం అనే పనిలో ఉంటున్నారు అనేది ఇక్కడ పాయింట్ అనమాట. ఎంతప్పటికి మనం ఎవరైతే దానికోసం పాటుపడుతూ ముందుకెళ్తున్నారో వారు మాత్రమే సక్సెస్ సాధిస్తున్నారు, మిగతా వారు సాధించలేకపోతున్నారు. హార్డ్ వర్క్లలో నిమగ్నం అయిపోతున్నాం. అయితే మనం ముఖ్యంగా ఇప్పుడు మనకు వచ్చింది ఏంటంటే Alex. Alex అనేది మనకి రీఛార్జ్లకి సంబంధించినవి కానీ ఇంకా మనం నిత్యం వాడే వస్తువులతో సహా అన్నీ కూడా ఆన్లైన్లో వచ్చే విధంగా మనకి ఇది ఏర్పాటు జరగడం జరిగింది. అయితే మనం ఏంటంటే ఇందులోకి రావటం కొత్త కాబట్టి ఇది ఎలా ఉంటుంది అనే మనం ఆలోచనలోనే పడేసి పని అనేది నిదానంగా జరుగుతూ వస్తుంది. ఇప్పటివరకు మీకు amazon చూశారు, Flipkart చూశారు, ఇలాగే గూగుల్ చూశారు, ఫో ఫోన్పేలు చూశారు. ఇటువంటి బయట దొరుకుతున్న అన్ని కంపెనీలలో ఉన్న సంబంధించిన మొత్తం కూడా మన అలెక్స్లోకి రావటం జరుగుతుంది. ఒక్క యాప్ను మనం డౌన్లోడ్ చేసుకుంటే చాలు, మిగతా మొత్తం మన దాంట్లోనే ఉంటుంది.
కాబట్టి మనం ఇప్పుడు మనం ఎంట్రన్స్లో ఉన్న విధంగా మనం ఆలోచించాలి. ఒకవేళ మనం కొత్తగా ఈరోజు ఒక షాప్ పెట్టుకున్నాం అనుకుందాం. షాప్ పెట్టుకుంటే మనం వర్క్ చేస్తామా లేదా? మార్నింగ్ లేవగానే మనం షాప్కి వెళ్ళాలి, మన వర్క్ మనం చేసుకోవాలి, మన బిజినెస్ మనం చేసుకోవాలి, మనం డబ్బు మనం సంపాదించాలని ఎలా అయితే కష్టపడుతున్నామో, ఈ Alex కంపెనీలోకి వచ్చాము అని అంటే Alex కంపెనీ అనేది కంపెనీ వేరే వాళ్ళది ఎవరిది కాదు. మనం ఎప్పుడైతే ఐడి తీసుకుని ఎంటర్ అయ్యామో ఈ రోజు నుంచి అది మనదే కంపెనీ, మనదే షాపు, మనమే అందులో ఉన్నాం, మనదే మొత్తం అనే విధంగా మాత్రమే మనం వర్క్ చేయాలి. ఆ విధమైన వర్క్ చేస్తేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఈరోజు ఎవరో మనకి ఐడి ఇచ్చారు, ఏదో చిన్న ప్లాన్ చెప్పారు, ఏదో ముందుకు వెళ్దాం అని ఆలోచిస్తూ గనక ఉంటే వర్క్ ఎప్పటికీ ముందుకు సాగదండి. ఎప్పుడైతే మనం ఐడి తీసుకున్నామో పట్టాభద్రులుగా మనమే ఇప్పటికిప్పటికి మనం ఒక సైన్ చేసేసాం, ఒక ఎమ్మెల్యే హోదాలోనూ ఒక సీఎం హోదాలోనూ ఒక సైన్ చేసిన విధంగా నిత్యం మనం ఉదయం లేవగానే దాని మీదనే కష్టపడుతూ వర్క్ చేస్తూ వెళ్ళిపోతుండాల. మన దా మన విషయాలలో మనం ఎలా అయితే కేర్ తీసుకుంటామో మనం ఈ యాప్లోకి వచ్చిన తర్వాత కూడా అదే విధమైన కేర్ తీసుకొని ముందుకెళ్ళాల. అలా వెళ్తేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఎప్పుడైతే మనది కాదనుకుంటామో, మన లీడర్ కనుక మనకి పరిచయం చేశాడు, అతను మొత్తం చూసుకుంటాడు అని అనుకుంటామో, అక్కడ మాత్రమే మనం బ్రేక్ పడే అవకాశాలు ఉంటాయి. మీరు ఏదైతే ఎంటర్ అయ్యారో ఎంటర్ అయిన కాడి నుంచి వర్క్ అనేది ఫాస్ట్గా జరిగిపోతుండాలి. నిత్యం అమౌంట్ అనేది మన అకౌంట్లలో పడుతూ ఉండాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఆరు రూపాయి కోసం కష్టపడుతున్నాం. ఇక్కడ మనం ఏ విధమైతే ఎంటర్ అయ్యి మనం ఎలా బిజినెస్లు అనేది చేసుకుంటూ ముందుకెళ్తున్నామో అదే ప్లానింగ్ని మనకి కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తులకు కూడా పరిచయం చేస్తూ వెళ్ళాలి. ఇక్కడ పరిచయం చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే మనం ముందుగా మన ఇంట్లో వాళ్ళకి చెబుతాం, తర్వాత మనకి బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్కి చెబుతాం. కానీ ఈ రెండు విషయాలు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంట్లో చెప్పినా కానీ మనం ముందుకెళ్ళకపోతే ఇక్కడి నుంచే నెగిటివ్స్ వస్తూ ఉంటాయి. ఫ్రెండ్కి కనుక చెప్పాము అని అంటే వాడికి ఆలోచన లేదు, ఆలోచన లేనివాడికి మనం చెప్పాము అని అంటే మనల్ని వాడు ముందుకు పోనీయడు. ఎందుకంటే ముందుకు వెళ్ళాలనే ఆలోచన ఇక్కడ ఎవరికి వచ్చింది? మనకు వచ్చింది. మనకు వచ్చినప్పుడు మనం ముందుకు వెళ్తూ ఉంటే ఆ కోవలో ఉన్నవారు ఎవరు అనేది గ్రహించి మాత్రం వాళ్ళకి చెబితేనే మనం సక్సెస్ సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎవరైతే అర్హత లేని వారికి మనం ఎప్పుడైతే చెబుతామో అక్కడ మనకి బిజినెస్లు అనేది స్లోగా జరుగుతూ వస్తుంటది అనమాట. ఎప్పటికైనా జరగవచ్చు, కాకపోతే అనేది స్లోగా జరగటం ఒకటి. మనం ఇప్పుడే కొత్తగా ఎంటర్ అవుతూ ఉన్నాం అనుకో, మనల్ని కిందికి లాగే ప్రయత్నాలు ఎక్కువ జరుగుతూ ఉన్నప్పుడు ఆ ట్రాప్లో మనం పడిపోతే మాత్రం మన బిజినెస్ చాలా స్లో అయిపోతుంది, మనమే ఆగిపోయే ప్రసక్తులు కూడా వస్తుంటుంది. చాలా వరకు ఏంటంటే మనకి మనకి ఎవరైనా సరిగ్గా వర్క్ చేయగలుగుతారు అని వారిని గుర్తించటానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఎప్పుడైతే మన చుట్టుపక్కల వాళ్ళు మనకి పరిచయం ఉన్న వాళ్ళు ఎవరు ఎంటర్ అవ్వరు, మరి కొత్త వారికి ఎలా ఎంటర్ అవుతారు? మనకి మనకి తెలిసినోడే ఎంటర్ అవ్వకపోతే తెలియని వాడు ఎలా ఎంటర్ అవుతాడు? దానికోసం అనేది ఏంటంటే మిమ్మల్ని మీరు పబ్లిసిటీ ఎక్కువ చేసుకోవాలి. మీరు పాంప్లెట్ రూపంలోనైనా కానీ, చిన్న చిన్న వీడియోల రూపంలో కానీ, ఏదైనా రూపంలో మీరు అనేది ముందుకెళితే మీ యొక్క ఫేమస్, మీరు ఫేమస్ అయిపోతేనే మీ బిజినెస్లు అనేది తొందరగా జరుగుతుంది. ఇక్కడ ఇంకా ఏంటంటే నేను ఆ కంపెనీ లోపలికి వెళ్ళేసి యాప్లోకి వెళ్ళేసి ఇంకా అనేది డీటెయిల్స్ అనేది బయటికి తీయలేదు. ప్రస్తుతానికి ఏంటంటే మనలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని మనం బయటికి తీసుకోవాలి. మనం రేపటి నుంచి బిజినెస్ చేయాలి అని అంటే ముందు మనకి ధైర్యం రావాలి. మనకి ఎప్పుడైతే గట్టి ధైర్యం వస్తుందో ఆ ధైర్యంతో మనం ముందుకు వెళ్ళిన తర్వాత మాత్రం ఆ కంపెనీ యాప్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి పాయింట్ కూడా మనకి పూసకట్టుగా మనకి అర్థమైపోతుంటుంది అనమాట. ఇప్పుడు డైరెక్ట్గా ఒక కొత్త పర్సన్ని తీసుకొచ్చేసి మనం పబ్లిక్లో కూర్చోబెట్టేసి డైరెక్ట్గా అతని ప్లా ప్లాన్ అని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనుకో, అక్కడ ఏంటంటే వాళ్ళకి అర్థం కాక మైండ్ అనేది అప్సెట్ అయిపోయి రెండోసారి ఈ ప్లేస్కి రాకూడదు అనే విధంగా కూడా మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్క పర్సన్తో మనం మాట్లాడేటప్పుడు అతను ఎంత కోవలో మనకు ఉపయోగపడుతున్నదో, మనం చెప్పేది ఎంతవరకు వింటున్నాడు అనేది గ్రహిస్తూ ముందుకెళ్తూ ఉండాలన్నమాట. అందుకోసం అనేది మీకు ముందుగా నేను ఎంటర్ అవుతుంటూనే డబ్బు అనేది, బిజినెస్ అనేది, motivation అనేది ఇలా చేసుకుంటూ వెళ్తుంది. ఏంటంటే ముందు మనలో మనం ధైర్యం రావాలన్నమాట. మన గట్టి పట్టుదల అనేది మనకు ఉండాలి. ఏంటంటే కంపెనీ వేరు మనం వేరు కాదు. ఎప్పుడైతే మనం సైన్ చేసి అందులో ఐడి తీసేసుకున్నామో మనమే కంపెనీ, మనదే షాపు అనే విధంగా వర్క్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఏంటంటే మీరు దీనికి సంబంధించిన చిన్న చిన్న పాయింట్లని ప్రతి ఒక్క చిన్న చిన్న వీడియో రూపంలో కానీ మీరు తయారు చేసి దీన్ని అప్లోడ్ చేస్తూ తెలిసిన వారికి పంపిస్తూ ఉంటే మీరు చెప్పే మనం ఏదన్నా ఒక తెలిసిన ఇప్పుడు తెలిసిన వ్యక్తికి ఇందాక చెప్పకూడదు అన్నా కదా, అలాంటి వాళ్ళు మనకి మనం డైరెక్ట్ చెబుతున్నప్పుడు వినలేరు. అలాంటి వాళ్ళకి ఈ పాయింట్లు అనేది ఎక్కువ ఉపయోగపడతాయి అన్నమాట. ఒక పాంప్లెట్ రూపం కానీ ఒక చిన్న చిన్న వీడియో రూపంలో కానీ వాళ్ళకి పంపించడం వల్ల ఏందో చూద్దామనేసి ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు వాళ్ళే చూసేసుకుంటారు. ఎందుకంటే కొంతమంది మొహమాటానికి కానీ కొంతమంది ఎదుగుతున్నాడనే కానీ మన మాటలు వినటానికి ఎవ్వరు ఇష్టపడరు. కానీ కొంతమంది ఏంటంటే మనం చెబితే వినకపోయినా కానీ పాంప్లెట్ అయితే రెండు మూడు సార్లు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాడికి మనం కానరాం కదా, వీడియోనైనా కానీ అలాగే చూసుకోవడం ఉంటుంది. అలా చూసుకో చూడంగా చూడంగా కూడా అతనికి ఇష్టమైతే అతను ఎంటర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి పాయింట్లు అనేది ఎంతప్పటికి మనం వాళ్ళ బ్రెయిన్లోకి ఎలా తీసుకెళ్ళాలి, దాన్ని ఎలా అతన్ని మన ట్రాప్లోకి తెచ్చుకోవాలనేది ఎక్కువ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. దానికోసం పాంప్లెట్స్ తయారు చేసుకోండి, వీడియో రూపంలో తయారు చేసుకోండి, ఎక్కువగా వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు డిగ్నిటీ మెయింటైన్ చేయండి. ఇవన్నీ కూడా మనం సక్సెస్ కావాలి అని అంటే ఇవన్నీ ఉండాలన్నమాట. సక్సెస్ అనగానే ఒకటి వచ్చింది. సక్సెస్ అంటే ఏంటంటే మనం సక్సెస్ అవ్వాలంటే చెవిటి బాడీలాగా ఉండాలి. ఎప్పుడైతే ఈ రంగంలో కనుక మనం అలా లేకపోతే సక్సెస్ అవ్వలేం.
ఎంతోమంది మనం పోతుంటేనే, మనం చెబుతుంటేనే రోజుకొకటి తీసుకొస్తున్నాను, రోజుకొక కంపెనీ పట్టుకొస్తున్నాను, ఈ కంపెనీ ఏందో కొత్తగా ఉందనో ఇలా కామెంట్ చేస్తూనే ఉంటారు, హెచ్చడి చేస్తూనే ఉంటారు. ఇవన్నిటి కూడా మనకి మెట్లు అనమాట. అవి వాళ్ళు వేస్తున్న ప్రతి పాయింట్ని, ప్రతి నెగిటివ్ని మనం మెట్ల దాకా తయారు చేసుకోవాలా. వాళ్ళు ఎన్ని నెగిటివ్స్ వేస్తే మనం అన్ని మెట్లు పైకి ఎక్కగలుగుతాం, అంత సక్సెస్ సాధించగలుగుతాం. ఎవ్వరు కూడా నీకు నెగిటివ్ పాయింట్ అనేది రేజ్ చేయలేదు అని అనుకో, సక్సెస్ అవటానికి మీకు కష్టం. ఎందుకంటే మనం చేస్తున్నది కరెక్ట్ అనుకొని మనం ముందుకెళ్తుంటాం. మనలో నెగిటివ్స్ చూపించేది ఎవరు? అందులో నెగిటివ్ ఉండొచ్చు, ఉన్నా కానీ చూపించే వాళ్ళు లేకపోతే మనం ఏదో రోజు అనేది పడిపోవడం జరుగుతుంది. కాబట్టి నెగిటివ్స్ ఎంతమంది నవ్వితే నవ్వని, మీకు సక్సెస్ అనేది ముందుకు వచ్చేస్తుంటది. ఇంకోటి ఏంటంటే కొన్ని పల్లెటూర్లలో ఎక్కువ శాతం ఏంటంటే ఆ ఇద్దరు ముగ్గురు కూర్చొని ఇలా ముచ్చట్లు పెట్టుకోవడం అనేది ఎక్కువ జరుగుతూ వస్తుంటది. అలా ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళ దగ్గర పోయి మనం ప్లాన్ చెప్పినప్పుడు ఏంటంటే ఒకరికి ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకొకటి అనేవాడు చెడగొడటానికి ప్లాన్ చేస్తూ ఉంటాడు. కానీ అలా ఒక ప్లేస్లో కూర్చున్నప్పుడు కంటే కూడా వాళ్ళని ఒక ప్లేస్కి రప్పించి మనం మాట్లాడితే వరకు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్కి ఒక డెకరేషన్గా సెట్ చేసుకొని ఆ ప్లేస్కి మీరు సెట్ చేసుకొని అక్కడికి పిలిపించుకొని మాట్లాడండి. వాళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడ మనం వాడు వింటుండా లేదా అని కూడా మనం గ్రహించుకోకుండా మనం చెప్పాల్సింది కనుక ఎంత చెబుతున్నాం చెబుతున్నాం ఇంకొక ఐదు నిమిషాలు మనం కంప్లీట్ చేయగలుగుతున్నాం, మన ప్లాన్ మొత్తం చెప్పగలుగుతున్నాము అనే దాంట్లో నిమగ్నం అయిపోయి ఎప్పుడైతే ఉంటామో వాళ్ళకి బ్రెయిన్లోకి వెళ్ళిపోతుందా లేదా అనే పాయింట్ పట్టుకోవడంలో తేడా వస్తుంది అనమాట. అప్పుడు మనకి నిరుత్సాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు స్టైలిష్గా వెళ్ళటం అనేది చాలా ముఖ్యం అనమాట. ఇక్కడ మనం ఏంటంటే బిజినెస్ చేసేటప్పుడు ఒక పాయింట్ జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నెగిటివ్స్ అన్నా కదా ఇందాక, మనం ఎదుగుతూ ఉన్నప్పుడు నెగిటివ్స్ వచ్చేసి మనల్ని వెనక్కి లాగటం జరుగుతుంటుంటుంది, మన ఇంట్లో వాళ్ళే సపోర్ట్ చేయకపోవడం జరుగుతుంటుంటుంది. కానీ ఎవరైనా సక్సెస్ కనుక అయ్యారు అనుకో, చూసావా వాళ్ళని చూసి నేర్చుకో, చూసావా వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారో చూసుకో అని అంటారు. దీన్ని బట్టి మీకు ఒకటి అర్థమవుతుందా? ఈ మధ్య కాలంలో ఏదో సినిమాలో ఒక డైలాగ్ వచ్చింది, మనం దేవుడి కోసం ఏదో గుడికి వెళ్తూ ఉంటాం, అదే అలాంటి దేవుడే మన ఇంట్లో ఉంటే మనం పట్టించుకోమని. ఎక్కడో ఉన్న ఎవరో సక్సెస్ అయిన వాళ్ళ గురించి మనం చెప్పుకుంటా ఉంటాం, అదే సక్సెస్ అవ్వటం కోసం మనం పోరాడుతుంటే మాత్రం మనకి ఎవడు ఎంకరేజ్మెంట్ చేయడు. కానీ ఎంకరేజ్మెంట్ వాళ్ళు చేసినా చెయ్యకపోయినా మనకి మనం పొద్దున్నే లేచి మనకి మనం ఎంకరేజ్ చేసుకొని ముందుకెళ్ళండి, సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది. మీకు ఎటువంటి నెగిటివ్ లేకుండా మీరు ముందుకెళ్ళాలి అని అంటే ముందు మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోండి. మార్నింగ్ లేవగానే నేను చేయగలుగుతా, నేను పబ్లిక్లో వెళ్ళి ఈ రోజు కొన్ని ఐడియాలు చేయగలుగుతా, కంపల్సరీ బిజినెస్ సాధించగలుగుతా అని సక్సెస్ కా సాధిస్తా అని చెప్పేసి మీరు ముందుకు బయలుదేరండి. అన్నీ మీకు పాజిటివ్ జరిగిపోయి మొత్తం ఆటోమేటిక్గా మొత్తం మీకు కనెక్ట్ అయిపోతూ వస్తుంటారు.
ముందు ఏంటంటే మీకు గుర్తింపు తెచ్చుకోవడం కోసం ఎక్కువగా ఉపయోగపడండి. మీరు మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. దాని తర్వాత ఏదైనా కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. ముందు ఏంటంటే నేను ఆ కంపెనీ ప్లాన్ పీడిఎఫ్ అనేది ఏంటంటే ఇంకా కొంచెం స్టడీ చేసేది ఉంది కాబట్టి దాన్ని అనేది కొంచెం పక్కన పెట్టేసి ముందుగా మీకు ఈ ధైర్యం గురించి చెబుతున్నాను అనమాట. రేపు అనేది దాని గురించి ఎక్కువగా నేను ఇన్వాల్వ్ కావడం కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటా. ఇటువంటి విషయాలు మనం ఇంకా ముందు ముందు ఇంకేమైనా తెలుసుకోవాలన్నా కానీ చేసుకోవాలన్నా కానీ ఇంకొంచెం ఒకరికొకరు కమ్యూనికేషన్ పెంచుకోవడం ముఖ్యం అన్నమాట. మీకు ఇంకా ఏదన్నా చిన్న చిన్న డౌట్స్ వచ్చినా కానీ ఏదన్నా ఒక కొంతమంది ఏంటంటే మోటివేషన్ దగ్గర ఇబ్బంది పడుతూ ఉంటాం. మనం ఒక ప్లాన్ చెప్పడం కోసం ఒక పర్సన్ తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత మనం చెబుతూ ఉంటే వాళ్ళు వినకపోవచ్చు. కానీ కొన్ని కొంతమంది ఇంకొక ఇంకొక పర్సన్ చెప్తే వాళ్ళ మాటలు వినే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే అప్లైనర్ని గ్రిప్లో పెట్టుకొని అతనికి కనెక్ట్ చేస్తూ ఉండాలన్నమాట. కనెక్ట్ చేస్తూ ఉండేసి అతను మోటివేషన్ చేస్తున్నారు. కాకపోతే అంతకంటే ముందే మీరు కొంత మోటివేషన్ చేసి వదిలిపెట్టాలన్నమాట. ఆ రెండు మూడు సార్లు టచ్ చేసి వదిలిపెట్టేసి డైరెక్ట్గా మూడోసారి మీ అప్లైనర్కి పరిచయం చేస్తూ ఉండండి. మనం ఇలాగే డైలీ కనుక కంటిన్యూగా ఉంటే మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. నేను ఏదైనా ఖాళీ సమయంలో ఉన్నప్పుడు కూడా మీరు కొన్ని కాల్స్ పంపించినా కానీ వాటిని మోటివేషన్ చేసేసైనా కానీ మీ కింద ఐడియాలు వచ్చేటట్టుగా అది వాళ్ళని మాట్లాడడం జరుగుతూ వస్తుంది. కంపల్సరీ ఆ పీడిఎఫ్ అనేది ఖచ్చితంగా స్టడీ చేసేసి మీరు ఎవరైనా కానీ మనం చెప్పలేకపోతున్నా కానీ వాళ్ళని చెప్పినా కానీ వాళ్ళకి మనం డైరెక్ట్గా మోటివేషన్ చేసేసుకుంటూ ఎవరైతే ఐడియాలు ఉంటాయో వాళ్ళకి ఐడియాలకి పరిచయం చేసేసి వాళ్ళ కింద డౌన్లైన్లో సెట్ చేసుకోవటం వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఇందులో కూడా మనందరం కలిసి చేసుకునే బిజినెస్ ఇది. కొన్ని కొన్ని బిజినెస్లలో ఎలా ఉంటుందంటే పోటీతత్వం ఉంటుంది. పక్కనోడు నాశనం అయిపోతేనే మనం బాగుపడతాం అనేది ఎక్కువ ఉంటుంది. కానీ మన నెట్వర్క్ మార్కెటింగ్లో ఒకటి ఏంటంటే మనం బాగుపడాలి అని అంటే పక్కనోని బాగుపరచాలి. మన డౌన్ లైన్కి వంద రూపాయలు రప్పిస్తేనే మనకి పది రూపాయలు వస్తుంటుంది. కాబట్టి ముందు అతనికి రప్పించడం కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం. అందుకని కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే మిమ్మల్ని ఎవ్వరు మోసం చేయట్లేదు, మీకు డబ్బు రప్పించడం కోసం ఇందులోకి తీసుకొచ్చారు. కాబట్టి మీకు అప్లైనర్కి మీ మీ ద్వారా పది రూపాయలు వస్తే మీకు వంద రూపాయలు వస్తున్నది అనేది గుర్తించండి. కాబట్టి మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా కానీ పబ్లిక్ రేపటి నుంచి ఎక్కువగా మనం ప్లాన్ సెట్ చేసుకోవడానికి అవకాశం చేసుకుందాం. ఈరోజైతే నేను స్టార్టింగ్ కాబట్టి కొంతవరకే మాట్లాడదలుచుకున్నాను. మిగతాది మన రాజు సార్ మాట్లాడతారని ఆశిస్తున్నాను. ఉన్నారా సార్? ఈరోజు ఏంటంటే మనం ముఖ్యమైన విషయాలు అనమాట, మనం లైఫ్లో తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకున్నాం. ఇంకా దీన్ని మించి ఇంకా హైలైట్ అయినవి చాలా ఉన్నవి. అయితే మనం రోజు కొంత భాగం అనేది నేర్చుకోవడం అనేది జరుగుతుంది. మనకి ఎవరైనా కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకో, మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా, వాళ్ళని జూమ్ మీటింగ్కి మీరు ఏం లేదు, మీరు ఓన్లీ జూమ్ మీటింగ్లో అటెండ్ అవ్వండి, మాకేంటంటే జనాల కోసమైనా మీరు ఎంటర్ అవ్వండి అని చెప్పేసి వాళ్ళని చిన్న ఇంటి చేసి కాసేపు అయితే జూమ్ మీటింగ్లో కూర్చోబెట్టడానికి తీసుకురండి.
తర్వాత మనకి వాళ్ళు ఎవరైతే కొత్త వ్యక్తులని మనం ఇండైరెక్ట్గా తీసుకొచ్చేసి మనం గ్రూప్లో కూర్చోబెడుతున్నామో అది కనుక మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని ఏ విధమైన మోటివేషన్ చేసేసుకొని వాళ్ళకనేది ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చే ఎక్స్ప్లెయిన్ ఎలా చేయాలనేది చేసేసుకుంటే వాళ్ళు కూడా మన విషయాలు అనేది వినే అవకాశం ఉంటుందన్నమాట. అంటే కొంతమంది వినటానికి ఇష్టపడని వారిని కూడా మనం పబ్లిక్లోకి తీసుకొచ్చేసి సపోర్టుగా కూర్చోమని చూపించి కూడా మనం అక్కడ వాళ్ళకి ప్లాన్ అనేది చూపించవచ్చు అనమాట. అదేంటంటే మనకి వందకు వంద పర్సెంట్ మనతో పాటు నడుస్తారని లేదు, వచ్చిన వారి వరకైనా కానీ మనం మోటివేషన్ చేస్తూ పోతుంటే వందకి యాభై పర్సెంట్ వస్తారు స్టార్టింగ్లో, తర్వాత మిగతా వారు కూడా ఎంటర్ అవుతూ వస్తుంటారు. ఎందుకంటే మీ దగ్గర వంద మంది జనాలు ఉన్నారనుకో, వంద మంది నుంచి యాభై మంది విన్నారు, మనకి రావడానికి ఇష్టపడ్డారు, అందులోంచి ఒక ఇరవై మంది ఎంటర్ అయ్యారు అనుకుందాం. ఈ ఇరవై మంది తర్వాత ఈ ఇరవై మంది కూడా అదే వంద మందిని మళ్ళీ మోటివేషన్ చేస్తూ వస్తూ ఉంటారు. రాను రాను పదే పదే వాళ్ళు ఈని ఈని ఏదో ఒక రోజు వాళ్ళు కూడా రావడం జరుగుతుంటుంది. మీకైతే ఇబ్బంది ఎక్కడా లేదు, ఎంటర్ అయిన వాళ్ళు అయితే నిరాశపడాల్సిన అవసరం ఎక్కడా లేదు. ప్రతి ఒక్కరికి ఐడీస్ రావడం జరుగుతుంది. పబ్లిక్ మీ ఎంత మీ మీ చుట్టూ తిరగడం జరుగుతుంది, ఎక్కడ నిరాశపడాల్సిన అవసరం లేదు. రేపటి నుంచి మనం ఇంకా కొంచెం ప్లానింగ్ అనేది గట్టిగా చేసుకుందాము. అసలు మన పబ్లి మన యాప్లో ఏమేమి విషయాలు ఉన్నాయి, ప్రతి ఒక్క ఆప్షన్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ ఆప్షన్ మనం ఎందుకు వాడాలి, ఐడి ఎలా చేసేసుకోవాలి, ఐడి ఎలా మనకి యూజ్ అవుతుంది, దానివల్ల లాభం ఏముంది, దీని ఈ యొక్క Alex కంపెనీలో మనం ఎంత సంపాదించుకోగలుగుతాం, ప్రతి ఒక్క విషయాన్ని అనేది రేపటి నుంచి ఎక్కువ మాట్లాడుకోవడం జరుగుతూ వస్తుంటుంది. అందరూ ఇంకా జనాలు అనేది మనం పెంచుకుంటూ పోతే మీకు ఎక్కువ అవకాశం జరుగుతుంది. మనం ఎంతవరకు ఎవరైతే ఐడీలు ఉన్నారో వారి వరకే ఇంటే సరిపోదన్నమాట. ఒక్కొక్క పర్సన్ ఒక పది మందిని అనేది అయినా కానీ లోపలికి తీసుకొస్తూ ఉంటే ఆ పది మందిలోంచి ఒక ఇద్దరు ముగ్గురైనా కానీ ఎంటర్ కావడం జరుగుతూ వస్తుంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరు రేపు తీసుకురండి. రేపటి నుంచి మనం ఎక్కువ మోటివేషన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. మన యాప్ గురించి కూడా రేపు నుంచి ఎక్కువ చేసుకుంటూ వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ రేపటి నుంచి ఇంకా క్లారిఫై చేసుకుంటూ వెళ్దాం.